నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వందన్ కుమార్ కు ఘన స్వాగతం పలికిన విస్సన్నపేట మండలం పెద్ద తండా కుర్ర తండా ప్రజలు రోడ్ షోలో మరియు గడప గడపకు వెళ్లి ఆప్యాయంగా పలకరించిన బీఎస్పీ జాతీయ పార్టీ అధికార ప్రతినిధి, తిరువూరు నియోజకవర్గ అభ్యర్థి లెక్కపోగు వందన్ కుమార్ మాట్లాడుతూ, నేను మీ పక్కనే ఉన్న విస్సన్నపేట గ్రామానికి చెందిన వ్యక్తిని. నేను, మా నాన్నగారు మీకు అందరికీ తెలిసిన వ్యక్తి. ఈ తాండాలో నాతో పాటు చదువుకున్న నా స్నేహితులు ఉన్నారు. మేమందరం కలిసిమెలిసి తిరిగిన వాళ్ళం. ఉద్యోగ నిమిత్తం హైదరాబాదు మహానగరానికి కమిషనర్గా పనిచేశాను. పరిపాలనలో నాకు అనుభవం ఉన్నది. మీ ప్రతి సమస్యను నా సమస్యగా భావించి పరిష్కరిస్తాను అని ఆయన అన్నారు.
పాత్ర లేదు. అగ్రకులాలు దీంట్లో ఎలాంటి ఏ రకమైనటువంటి వాళ్ళ యొక్క మధ్యవర్తిత్వం కానీ వాళ్ళ దళారితనం కానీ అంగీకరించిన పార్టీది. అందువల్ల అర్థం చేసుకున్నటువంటి మన పార్టీని దయచేసి మీరందరూ కూడా గెలిపించాలని కోరుతున్నాము. మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. ఏ మధ్యవర్తి, ఏ దళారులు, ఏ అగ్రకులాల మధ్యలో ఉండరు. మనం అవసరాన్ని బట్టి డైరెక్ట్గా ఎమ్మెల్యేకి మీరు గెలిపించి, నన్ను గెలిపించి ఎమ్మెల్యేగా చేస్తే ఎమ్మెల్యేకే డైరెక్ట్గా మీరు మాట్లాడవచ్చు, ఎమ్మెల్యే దగ్గరికి డైరెక్ట్గా రావచ్చు, వచ్చి మన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం ఉన్నటువంటి పార్టీ. ఎక్కడా కూడా మధ్యవర్తులు ఉండరు. అలాగే మీ ప్రతి సమస్యని నా సొంత సమస్యగా భావించి పోలీస్ స్టేషన్ సమస్యలు కానీ.